Hi friends, welcome to Guntur City Properties. కొత్తగా లాంచ్ చేస్తున్నటువంటి రెండు CRDA వెంచర్స్ గురించి మీకు వివరించబోతున్నాను. ఒకటి పొన్నికెల్లు, మరొకటి కాజాలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ వెంచర్స్ లాంచ్ చేయబోతున్నారు. ముందుగా పొన్నికెల్లు వెంచర్ గురించి చూద్దాం. ఇది పొన్నికెల్లు నుండి రావెల హండ్రెడ్ ఫీట్ రోడ్కి అత్యంత సమీపంలో ఉంటుంది. ఫిఫ్టీ ఏకర్స్లో నిర్మిస్తున్నటువంటి మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. ఈ వెంచర్ యొక్క డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఇది గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. రీసెంట్గా గుంటూరు కార్పొరేషన్ పరిధిని విస్తరించారు, గమనించగలరు. గుంటూరు నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో, అమరావతి కోర్ క్యాపిటల్కి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ వెంచర్ లొకేట్ అయి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటూరు నుంచి వస్తున్నప్పుడు తాడికొండ అడ్డ రోడ్. స్ట్రైట్ గా వెళ్తే అమరావతి ఊరు వస్తుంది. రైట్ సైడ్ కి తాడికొండ, పెద్దపరిమి రాజధాని ఏరియాలోకి వెళ్తాం. లెఫ్ట్ సైడ్ వెళ్తే పొన్నికెల్లు వస్తుంది. ఈ ఏరియా పొన్నికెల్లు ఊరికి ఎంట్రన్స్. రైట్ సైడ్ తీసుకుంటే రావెల రోడ్. ఈ road hundred feet proposal road. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి అత్యంత సమీపంలోనే మనం చెప్పుకుంటున్న వెంచర్ లొకేట్ అయి ఉన్నది. రాజధాని inner ring road and outer ring రోడ్కి మధ్యలో ఉంటుంది. లాంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అనంతపూర్ ఎక్స్ప్రెస్ వేకి అత్యంత సమీపంలో ఉంటుంది. ఎస్ఆర్ఎం అండ్ విట్ యూనివర్సిటీస్కి కేవలం పదిహేను నిమిషాల్లో చేరుకోవచ్చు. అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటరియట్కి ట్వంటీ మినిట్స్లో చేరుకోవచ్చు. నేషనల్ హైవేకి ట్వంటీ మినిట్స్, విజయవాడ సిటీకి థర్టీ మినిట్స్లో చేరుకోవచ్చు. ముఖ్యంగా గుంటూరు సిటీకి అమరావతి రాజధానికి కేవలం పది కిలోమీటర్ల డిస్టెన్స్లో చాలా దగ్గరగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అద్భుతమైన వెంచర్. ఈ వెంచర్ యొక్క స్పెషాలిటీస్ చూసుకున్నట్లయితే forty feet C C roads, drainage and electricity, overhead tank, ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్, లేఅవుట్ చుట్టూ కూడా ఏడు అడుగుల compound wall, walking track, children's play area, twenty four hours C C T V సర్వేలెన్స్తో అన్ని CRDA నామ్స్తో డెవలప్ చేస్తున్నటువంటి మెగా వెంచర్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫిఫ్టీ ఎకర్స్లో డెవలప్ చేస్తున్నటువంటి పొన్నికెల్లు వెంచర్ త్వరలోనే లాంచ్ కాబోతుంది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ప్లాట్స్ కావాలనుకునే వారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పొన్నికెల్లు వెంచర్ని టూ బ్లాక్స్గా డివైడ్ చేశారు, A block and B block. A బ్లాక్లో గజం ధర పదిహేడు వేలు, బి బ్లాక్లో పదహారు వేల ఐదు వందల చొప్పున ప్రైజ్ ఉన్నది. అంతేకాకుండా కార్నర్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఐదు వందల చొప్పున ఎక్స్ట్రా ఉంటుంది. North east corner thousand rupees చొప్పున ఎక్స్ట్రా ఉంటుంది. సాధ్యమైనంత తక్కువ ధరకు మీకు ఇప్పిస్తాము. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. ఇప్పుడు మీరు చూస్తున్నది కాజా వెంచర్. ఇది ఎగ్జాక్ట్ గా నాగార్జున యూనివర్సిటీ, రామకృష్ణ వెనిజియా టవర్స్ కి బ్యాక్ సైడ్ వస్తుంది. నేషనల్ హైవేకి అత్యంత సమీపంలో ఉంటుంది. గుంటూరు సిటీకి టెన్ కిలోమీటర్, విజయవాడ సిటీకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్, మంగళగిరి సిటీకి కేవలం ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో లొకేట్ అయిన అద్భుతమైన వెంచర్. మంచి ప్రైమ్ లొకేషన్ లో అమరావతి క్యాపిటల్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి అత్యంత సమీపంలో లొకేట్ అయి ఉంటుంది. మీ ఇన్వెస్ట్మెంట్ తక్కువ టైంలో డబుల్ అవడానికి ఛాన్స్ ఉన్నటువంటి వెంచర్. CRDA నామ్స్ తో డెవలప్ చేస్తున్నటువంటి venture. Forty feet C C road, Electricity and drainage, overhead tank, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, వెంచర్ చుట్టూ compound wall, children's play area, walking track, twenty four hours C C surveillance తో డెవలప్ చేస్తున్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. ఈ వెంచర్ లో కన్స్ట్రక్షన్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ వెంచర్ కూడా త్వరలోనే లాంచ్ కాబోతుంది. East facing and corner plots కావాలనుకునే వారు వెంటనే సంప్రదించండి. కాజా వెంచర్ గజం ధర ఇరవై ఐదు వేలు. కార్నర్ ప్లాట్స్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. మీకు సాధ్యమైనంత తక్కువ ధరకు మేము ఇప్పించగలము. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.